Hi hello welcome back to Chinnama Vantillu. Readymade instantkulfi చేసుకున్నామండి. ఈరోజు మనం బ్రెడ్తో ఇన్స్టెంట్ కుల్ఫీ చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఒక మూడు బ్రెడ్ పీసులు తీసుకున్నానండి. ఈ బ్రౌన్ కలర్ అంతా తీసేసుకోవాలండి, వైటే ఉంచుకోవాలి మనం. బాదం పప్పు, పిస్తా పప్పు, యాలకుల పొడి, మిల్క్ మేడ్, కుంకుమ పువ్వు వేసిన పాలు, హాఫ్ లీటర్ పాలతో మనం కుల్ఫీ చేసుకుందామండి. బ్రెడ్ చుట్టూ ఇలా కట్ చేసుకోవాలండి మనం. మనం బ్రెడ్ని చిన్న చిన్న పీసెస్గా చితుక్కోవాలండి వీటిని. బ్రెడ్ని గోరువెచ్చని పాలు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇవి చిక్కటి పాలు తీసుకోవాలండి. ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్నానండి నేను, మీరు కూడా అలాగే తీసుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు వేసి మనం బ్రెడ్ని నానబెట్టాలండి. ఇవి హాఫ్ లీటర్ పాలు అండి. ఇవి హాఫ్ లీటర్ పాలకి మూడు బ్రెడ్ పీసులు తీసుకున్నాను. మనం ఇంట్లోనే మనం కుల్ఫీ తయారు చేసి మన పిల్లలకి మనం పెట్టుకోవచ్చండి, బయట కొనే కన్నా చక్కగా కుల్ఫీ వస్తుందండి వీటితో. మనం బాదం పప్పుల్ని ఈ విధంగా క్రష్ చేసుకుందామండి. పిస్తా పప్పును కూడా క్రష్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు మనం బ్రెడ్ మిల్క్లో నానబెట్టుకున్నాం కదండి, ఇది మిక్సీ చేసుకుందామండి. షుగర్ వాడట్లేదండి, నేను మిల్క్ మేడ్ వేస్తున్నాను. మిల్క్ మేడ్ వేసుకుంటే టెక్చర్ బాగా వస్తుందండి. ఒకసారి దీన్ని గ్రైండ్ చేసినాక బ్రెడ్ మిల్క్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం యాలకుల పొడి వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసానండి. అలాగే కుంకుమ పువ్వు పాలండి ఇవి. అలాగే మిల్క్ మేడ్ అండి, ఇది మిల్క్ మేడ్ వేసుకుందాము. నేను హాఫ్ లీటర్ పాలకిను రెండు వందల గ్రాములు మిల్క్ మేడ్ వేసానండి. మరి నేను షుగర్ వేయనండి, మిల్క్ మేడే వేస్తాను. ఇవన్నీ వేసాక మళ్ళీ మిక్సీ కొట్టాలండి. రెండోసారి కూడా మనం మిక్సీ వేసుకోవాలండి ఈ విధంగా. ఈ కుల్ఫీ మౌల్స్ డిమార్ట్లోనైనా రిలయన్స్ మార్ట్లోనైనా మనకి దొరుకుతాయండి. ఇవి డిమార్ట్లో తెచ్చుకున్నానండి నేను. పిస్తా పప్పు, బాదం పప్పు ఇలా వేసుకోవాలండి వీటిల్లోన. ఎండలకి కుల్ఫీ పిల్లలకు పెట్టామంటే హాయిగా ఉంటుందండి. బయట కొని తెచ్చి పెట్టే కన్నా మనం ఇంట్లోనే తయారు చేసి మన పిల్లలకు పెట్టుకుంటే మంచిదండి, బయట కొనే కన్నా. ఒక గరిటె కానీ మెజరింగ్ కప్పులు కానీ తీసుకొని ఇప్పుడు ఇలా వేసుకోవాలండి వీటిల్లో. ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చండి ఇందులోన. నాకు అడైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లేదు. ఫ్రెష్ క్రీమ్ లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నాకు పాల మీద మిగడుంది కదండి. ఆ మిగడుంది కనుక నేను ఫ్రెష్ క్రీమ్ వేసుకోవట్లేదు. మీకు దొరికితే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. బయటను కొంచెం ఇలాగా మనం ఇందులో మౌల్డ్స్లో వేసేటప్పుడు కొంచెం బయటకు వస్తాయండి. ఇవి కొంచెం క్లాత్తో కానీ టిష్యూతో కానీ మనం వీటిని శుభ్రం చేసుకోవాలండి. ఈ క్యాప్స్తో వీటిని క్లోజ్ చేసుకోవాలండి మనం. డీప్ ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకోవాలండి. పదహారు గంటల వరకు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఆ తర్వాత దీన్ని ఓపెన్ చేసి చూసుకుందామండి. అంతవరకు ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లోనే మనం దీన్ని కూలింగ్గా అవనివ్వాలండి. మన ఇన్స్టెంట్ బ్రెడ్ కుల్ఫీ ఈ విధంగా రెడీ అయ్యిందండి, గట్టిపడింది. ఇప్పుడు దీన్ని ఇలాగా వాటర్లో దించుకోవాలండి. డైరెక్ట్గా తీసామంటే ఇది రాదండి, కొంతసేపు వాటర్లో ఉంచుకోవాలి. ఇలాగా వాటర్ వేస్తున్నాను చూడండి. ఇది చూసారా, చాలా ఈజీగా వచ్చేస్తుందండి మన కుల్ఫీ. మన ఇన్స్టెంట్ కుల్ఫీ చక్కగా రెడీ అయింది. చూసారా ఎలా గట్టి పడిందో చూడండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చక్కగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. Thank you for watching Chinnama Vantillu.